మేము ఖైదీని పట్టుకొని బహుమతి పొందే వీరాది వీరులం.
సర్దారు ముఠాన్ని పట్టుకుంటామని ఛాలెంజ్ చేసిన రణధీరులం.
మహా మహా మేధావులే పట్టుకోలేకపోయారు, మీ వల్ల ఏమవుతుంది?
మా ఇంట్లో కోడి పిల్లను పట్టుకోలేకపోతే దాన్ని పట్టుకొని తీసుకొచ్చి అప్పగిచ్చా.
మా ఊరి చెరువులో చేపలు పట్టుకోలేక అల్లాడుతుంటే నా గాలం వేసి పట్టుకున్నా. నా పేరు వింటే రాళ్ళు రప్పలే గజగజలాడతాయి.
అయితే ఖైదీ ఇప్పుడు మీకు కనిపిస్తే మీ ఇద్దరు ఏం చేస్తారు?
వాణ్ణి పట్టి
ఖైదీని పట్టుకొని కాళ్ళు విరిచి మెడలు వంచి ప్రభుత్వానికి అప్పచెప్పి బహుమతి అందుకుంటాము.
ఎంతోమంది ఖైదీలను కాళ్ళు విరగ్గొట్టి
మీ కళ్ళ ముందే ఖైదీ ఉన్నా మీరు కనిపెట్టంత సీను మీకు లేదులే. కానీ ఇంకేదైనా చెప్పండి వింటా.
ఖైదీ ఎలా ఉంటాడో మీకు తెలుసా?
అచ్చం నా మొహంలానే ఉంటాడు. ఎక్కడ కనిపించినా అవలవలీగా పట్టుకుంటాం.
వాడికి మాలాగే కాళ్ళు చేతులు ఉంటాయి.
వాడు కనిపిస్తే
వాడు కనిపిస్తే ఎత్తుకుని వెళతాం.
ఖైదీ జోలు వెళ్తే మీ భార్య పిల్లలకి మీరు శాశ్వతంగా దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత మీ ఇష్టం.
మాకు అసలుకే పెళ్ళి కాల.
మాకు పెళ్ళయ్యే యోగం లేదని ఓ సన్యాసి చెప్పాడు. మాకు పెళ్ళయ్యే యోగం లేదని ఒక సన్యాసి చెప్పాడు.
పెళ్లి కావలసిన వాళ్ళు అవస్థల పాలు కావడం నాకు ఇష్టం లేదు. నా మాట విని ఇంటికి వెళ్ళండి.
ఖైదీని పట్టుకోవాలి, ప్రజల చేత శభాష్ అనిపించుకోవాలి. అంతవరకు అన్నం తిన్ను, పెండ్లి చేసుకోను, నీళ్లు తాగను.
ఇప్పటికే చాలా ఇదిగా ఉన్నా.
డైలాగులు చెప్పండి రా.
వాడు చెప్పట్లా. అరే చెప్పురా, నువ్వేరా డైలాగ్ అంది.
మీరు ప్రాంప్టింగ్ చెప్పండి అబ్బాయి.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, తడుస్తాయని చూస్తారు. మీరు కానివ్వండి,
చెప్పాలి. మీరు ఆగండి.
మీరు ఉండడమే కావాలి.